ఈ నెల 21న సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం ఏపూరు గ్రామంలో జరిగిన కొరివి భిక్షమమ్మ హత్య కేసును పోలీసులు ఛేదించారు. కన్న కొడుకులే నిందితులుగా తేల్చేశారు. పరాయి వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందన్న కోపంతో కన్న తల్లిని కడతేర్చారు కొడుకులు. ఇద్దరు కొడుకులతో పాటు మరో ముగ్గురు హత్యకు సహకరించారు. నిందితుల నుంచి ఒక కారు, మూడు బైకులు, ఒక ఆటో, ఐదు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
2025 రోజు మధ్యాహ్నం సుమారు 2:30 గంటలకు ఏపూరు గ్రామం, ఆత్మకూరు మండలంలో కొరివి భిక్షమమ్మ అనే మహిళను అతని భర్త మరియు అతని కొడుకులు, తర్వాత వాళ్ళ భర్త అన్న యొక్క కొడుకు అందరూ కలిసి ఒక పథకం ప్రకారం హత్య చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, కొరివి భిక్షమమ్మ, ఆమెకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు ప్రవీణ్ అండ్ భరత్. భరత్ హైదరాబాద్లో ఉంటాడు, ప్రవీణ్ ఇక్కడ ఉంటాడు. ప్రవీణ్కు ఇంకా మ్యారేజ్ కాలేదు. అయితే ఈ కొరివి భిక్షమమ్మ ఎవరైతే మృతురాలు ఉన్నారో, మృతురాలు ఆమె యొక్క ప్రవర్తన బాగలేదు. ఆమె యొక్క ప్రవర్తన బాగలేని కారణంగా ప్రవీణ్కు ఎలాంటి పెళ్లి సంబంధాలు కుదరట్లేదని చెప్పేసి ఆలోచించి, అదేవిధంగా ఆమె ప్రవర్తన వల్ల గ్రామంలో వాళ్ళ యొక్క పరువు పోయింది, మేము ఎక్కడా తిరగలేకపోతున్నాం అనేది వాళ్ళు మనసులో పెట్టుకొని వీళ్ళందరూ కూడా 20 తారీఖు 10వ నెల 23 రోజు తన ఇంటిలో ఒక పథకం ప్రకారం అందరూ కూర్చొని మాట్లాడుకొని ఆమెను తమ సొంత గ్రామమైన మోతే నుండి ఆమెను పిలిపించడం జరిగింది. పిలిపించి పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడినట్టుగా వ్యవహరించి ఆమెను మాట్లాడిన తర్వాత తిరిగి మార్గమధ్యంలో మళ్ళీ తిరిగి మోతకి వెళ్తుండగా అదే గ్రామంలో అది కాలనీలకు వెళ్ళిన తర్వాత అందరూ కూడా మూకమ్మడిగా దాడి చేసి అందులో ముఖ్యంగా మహేష్ మరియు మహేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు వ్యక్తులు, జనార్దన్ అండ్ వంశీ, వీళ్ళు ముగ్గురు కూడా అతనికి తోడ్పాటు చేయడం జరిగింది. ఇందులో మహేష్ మరియు వంశీ ఇద్దరు కూడా కత్తులతోటి ఆమెను విచక్షణ రహితంగా దాడి చేయడం వల్ల మృతురాలు అక్కడక్కడే మరణించడం జరిగింది. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం ఆమెను హత్య చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు తేదీ 23 తారీఖు 10వ నెల 25 రోజు ఉదయం 5 గంటలకు మన కొత్త బస్టాండ్ దగ్గరలో వీళ్ళందరూ నిందితులు, ఇందులో మల్లయ్య భర్త, మృతురాలు యొక్క భర్త, మరియు భరత్ మృతురాలు యొక్క కొడుకు, తర్వాత ప్రవీణ్ ఇంకా చిన్న కొడుకు, తర్వాత మన మహేష్ యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ అయిన వంశీ అండ్ జనార్దన్, వీళ్ళందరినీ కూడా మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. తదుపరి విచారణ నిమిత్తం వీళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.